అందరికీ నమస్తే అండి. రేవంత్ రెడ్డి గారికి ఇల్లు అలకగానే పండగ కాదు, ఇల్లు అలికారు, ఇంటికి వెళ్ళారు. కానీ ముందుంది అసలైన పరీక్ష. ఇంకో మూడు నెలల్లో రేవంత్ రెడ్డి గారి నాయకత్వానికి, రేవంత్ రెడ్డి గారి పరిపక్వతకు, రేవంత్ రెడ్డి గారి పరిపాలనకు ఇంకో మూడు నెలల్లో ఒక పెద్ద పరీక్ష ఉంది. అవే లోక్సభ ఎన్నికలు. సో లోక్సభ ఎన్నికల్లో సౌత్ ఇండియా మీద కాంగ్రెస్ పార్టీ ఎక్కువగా హోప్స్ పెట్టుకుంది. సౌత్ ఇండియా నుంచి కనీసం వంద స్థానాలు గెలవాలి. కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఒడిశా, కేరళ ఈ రాష్ట్రాల నుంచి కనీసం వంద సీట్లు గెలవాలి అనే లెక్కల్లో కాంగ్రెస్ పార్టీ ఉంది. సో దానికోసం ఓన్లీ కాంగ్రెస్సే, not India కూటమి, ఓన్లీ కాంగ్రెస్ కూటమి, కాంగ్రెస్సే లెక్కేసుకుంటుంది. సో దానికోసం తెలంగాణలో కూడా కొన్ని నియోజకవర్గాలను సెలెక్ట్ చేసి ఖచ్చితంగా వీటిని గెలిచి తీరాలి అని ప్లానింగ్ రెడీ చేసుకున్నారు. సో దీనికి రేవంత్ రెడ్డి గారు కూడా సెపరేట్గా ఒక టీమును పెట్టి, సెపరేట్గా ఒక టార్గెట్ని పెట్టుకొని ఆ టార్గెట్ ఓరియంటెడ్గా వెళ్తున్నారు. అంటే రేవంత్ రెడ్డి గారి hit list, big hit list అంటే ఏంటి? క్యాండిడేట్స్ ఎంపికలోనే సంచలనాలు ఉంటాయి. ఊహించినటువంటి అభ్యర్థులు ఆ ఎంపీ అభ్యర్థులుగా రాబోతున్నారు. ప్రస్తుతం బీజేపీలో ఉన్న ఇద్దరు కీలక నాయకులు, బీసీ వర్గానికి చెందిన ఇద్దరు కీలక నాయకుల్ని పార్టీలోకి తీసుకొని వాళ్ళిద్దరికీ కూడా ఎంపీగా అవకాశం ఇవ్వాలి అనేది పార్టీ ఆలోచన. అలాగే బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఒక నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు. వాళ్ళు ఆ జిల్లా మొత్తం బలమైన ఎమ్మెల్యేలు, ఆ జిల్లా మొత్తం వాళ్ళకి బలమైన వ్యవస్థ ఉంది. సో అటువంటి వాళ్ళను కూడా పార్టీలోకి తీసుకొని వాళ్ళకి కూడా ఎంపీ సీట్లు ఇవ్వాలి అనేది ఆలోచన, ఒక ఆలోచన, ఒక ప్రపోజల్. అంటే ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఉన్న పెద్ద పెద్ద నాయకులు, పేరున్న నాయకులు ఎంపీ ఎంపీ ఎమ్మెల్యేలుగా పోటీ చేసి ప్రభుత్వంలో ఉన్నారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, లేదంటే తుమ్మల శ్రీనివాస్ గారు, సారీ తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే పొన్నం ప్రభాకర్ గారు, కోమటిరెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా క్యాబినెట్లో ఉన్నారు. అందరూ కూడా పెద్ద పెద్ద నాయకులు. సో ఇప్పుడు ఎంపీలుగా పోటీ చేయడానికి ఎవరున్నారు? సరైన బ్రాండ్ ఇమేజ్ ఉన్న నాయకులు లేరు. సో అందుకే ఆ లోటు పూడ్చడానికే ఇతర ఇతర పార్టీల్లో ఉన్న బలమైన నాయకులను కాంగ్రెస్ అన్వే అన్వేషిస్తుంది. దానిలో భాగంగానే బీఆర్ఎస్ నుంచి ఒక నలుగురిని, బీజేపీ నుంచి ఒక ఇద్దరిని తీసుకొని ఈ ఆరుగురికి కూడా ఎంపీ సీట్లు ఇవ్వడం ద్వారా వీళ్ళతో పాటు కొండా విశ్వేశ్వరరెడ్డి గారిని, వీలైతే సబితా ఇంద్రారెడ్డి గారిని వీళ్ళని తీసుకొని వీళ్ళకి ఎంపీ సీట్లు ఇవ్వడం ద్వారా ఎంపీ సీట్లు ఎక్కువగా గెలిపిస్తే, తెలంగాణలో మొత్తం పదిహేడు ఉన్నాయి, పదిహేడుకు గాను పన్నెండు ఎంపీ సీట్లు గెలిపిస్తే రేవంత్ రెడ్డి గారికి పార్టీ పెద్దల దగ్గర ఆ క్రెడిట్ అలాగే ఉంటుంది, ఐదేళ్ళతో కూడా తన కుర్చీ సేఫ్గా ఉంటుంది, తన నాయకత్వాన్ని పార్టీ ఇంకా సుదీర్ఘకాలం నమ్ముతుంది అనే లెక్కలో రేవంత్ రెడ్డి గారు అండ్ టీం ఉన్నారు.
సో తెలంగాణలో లోక్సభ ఎన్నికల్లో పన్నెండు సీట్లు కాంగ్రెస్ గెలవడం అయితే కష్టమే, ఇప్పుడున్న లెక్కల ప్రకారం అయితే కష్టమే. ఎందుకంటే బీజేపీ రాజకీయం అసెంబ్లీలకు ఒకలా ఉంటుంది, పార్లమెంటు ఎన్నికలకు ఒకలా ఉంటుంది. సో ఆ టైంలో బీజేపీ రాజకీయాన్ని తట్టుకోవడం కష్టం. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ కూడా కాస్త ఎలాగా అసెంబ్లీలో ఓడిపోయాం కాబట్టి లోక్సభలో మాత్రం ఎక్కువ సీట్లు, సగం కంటే ఎక్కువ సీట్లు రావాలి, వాటితో కేంద్రంలో చక్రం తిప్పాలి అనే ఆలోచనలో కూడా బీఆర్ఎస్ పార్టీ ఉంటుంది. సో అందుకే ఈ ఎంపీ సీట్లు, తెలంగాణలో ఉన్న ఎంపీ సీట్ల మీద ఎవరి ఫోకస్ వాళ్ళకుంది, ఎవరి లెక్క వాళ్ళకుంది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ లెక్కనే మనం అప్రిషియేట్ చేయాలి. వాళ్ళు క్యాండిడేట్ సెలక్షన్స్లో కాంప్రమైజ్ అవ్వట్లేదు, ఇతర పార్టీల్లో ఉన్నా సరే బలమైన నాయకులు అయితే తీసుకుంటున్నారు, తీసుకోవడానికి రెడీ అవుతున్నారు. అలాగే దానికి సంబంధించిన సోర్సెస్ పెట్టడంలో కూడా ఎక్కడా కూడా రేవంత్ రెడ్డి గారు వెనకడుగు వేయట్ల. సో తెలంగాణలో సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఒక పెద్ద తొలి పరీక్షను రేవంత్ రెడ్డి గారు ఎదుర్కోబోతున్నారు అనేది అయితే స్పష్టం. Thank you.